Hello అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఈరోజు మన రెసిపీ పండు మిరపకాయ నిలువ పచ్చడి. ఈ పచ్చడి సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అర కేజీ పండు మిరపకాయలు తీసుకొని ఇట్లా వాటర్లో వేసి తొడిమెలు తుంచేసి నీట్గా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న వాటిని ఒక పది నిమిషాల పాటు ఎండలో పెట్టి ఆ తర్వాత పొడి బట్ట తీసుకొని క్లీన్గా తుడుచుకోండి. మిరపకాయలకి తడి ఉంటే తొందరగా పాడైపోతుంది కాబట్టి మిరపకాయలకి తడి లేకుండా చూసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న పండు మిరపకాయలన్నిటినీ ఇలా సగానికి తుంచుకొని పక్కన పెట్టుకోండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకైనా సరే, లేదంటే దోశ పైన యూస్ చేసే కారంలా కూడా మీరు వాడుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని తుంచి పెట్టిన పండు మిరపకాయలన్నిటినీ జార్లో వేసుకోండి. ఇందులోకి వంద గ్రాముల వరకు ఉప్పును వేసుకోండి. కప్పులలో కొలుచుకున్నట్లయితే నాలుగు కప్పుల పండు మిరపకాయలకి ఒక కప్పు చింతపండు, అలాగే ఒక కప్పు ఉప్పు అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టించుకోండి. ఇలా మిక్సీ పట్టించుకున్న పేస్ట్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మూడు రోజుల పాటు అలాగే వదిలేయండి. అప్పుడే మనం వేసిన చింతపండు, ఉప్పు బాగా మిక్స్ అవుతుంది. ఇందులోకి ఇప్పుడు ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఒక యాభై గ్రాముల మెంతులు, వంద గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల ఆవాలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు రెబ్బల కరివేపాకు తీసుకోండి. మూడు రోజుల తర్వాత పండు మిరపకాయల పచ్చడి ఓపెన్ చేస్తే ఇందులోంచి వాటర్ వచ్చి మొత్తం సాఫ్ట్గా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకొని మరొకసారి మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు కోసం ఆయిల్ వేసుకోండి. రెండు వందల గ్రాముల ఆయిల్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు కొంచెం ఎక్కువే కూడా తీసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని కాస్త చిట్పట్లాడిన తర్వాత దంచి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మనం ముందు తీసుకున్నవన్నీ వేయించి పొడి చేసుకోండి. ముందుగా మనం తీసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్రని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. ఆ పొడులని ఇందులో ఆయిల్లో వేసుకోండి. జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతి పొడి వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పండు మిరపకాయల పచ్చడిని కూడా వేసుకొని ఆయిల్ మొత్తం బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకున్న పండు మిరపకాయ పచ్చడి మంచి టేస్ట్తో సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మంచి కలర్ కావాలి అంటే కొత్త చింతపండును యూజ్ చేయండి. నేను ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.